ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. ఎలాగంటే ఎవని మనసైతే క్షణకాలం కూడా మరి సంసార సాగరమైనటువంటి పరమాత్మ తత్వమునందు లీనమై ఉంటుందో ఆ మహాత్ముని యొక్క కులము, వాని యొక్క జాతి అదంతా కూడా పవిత్రమే అవుతుంది. తల్లిదండ్రులు కూడా కృతార్థులే అవుతూ ఉన్నారు. కాబట్టి మహాత్ములు ఎక్కడైతే ఏ నిమిషమైతే ఆగుతారో అర్ధ నిమిషం ఆగి నిలబడి ఉన్నా కూడా ఆ ప్రదేశాలన్నీ కూడా మరి పవిత్రవంతాలు అవుతాయి. అలా అయినటువంటివే ఈ కురుక్షేత్ర భూమి, ప్రయాగ తీర్థము, మరి నైమిశారణ్యము అనేటువంటి వాటిని కూడా తెలియజేస్తూ, అంతేకాదు ఆ మహనీయుని యొక్క గమనము చేత మాత్రమే కాదు, ఆయన యొక్క ఏ విధంగా అంటే ఆయన ఎక్కడికి వెళ్ళి తన యొక్క దివ్యమైనటువంటి ఉపదేశాలను చేస్తూ ఉంటారో ఆ ప్రాంతంలో మళ్ళీ కూడా ఆ జ్ఞాన తమస్సు అనేటువంటిది ఎప్పటికీ కూడా మరి ప్రభవించకుండానే ఉంటుంది అని తెలియజేస్తూ, ఉపదేశ స్వయం దేవి గురుమార్గేణ ముక్తిదః గురుభక్తి తదాత్యంత కర్తవ్యా వై మనీషిభిః. అంటే గురుభక్తి అనేటువంటిది తప్పనిసరిగా ఆచరించాలి. ఎందుకు అంటే భౌతిక సంబంధమైనటువంటి విషయాలలో కూడా ఆ ఉపాధ్యాయుని పట్ల శ్రద్ధ లేకపోతే ఆయన చెప్పేటువంటి పాఠం అర్థం కాదు. ఆ పాఠం అర్థం కాకపోతే వాడు ఉన్నటువంటి తరగతి నుండి మరొక తరగతికి ప్రవేశము అనేటువంటిది జరగదు. అంటే వానికి పెట్టబడినటువంటి పరీక్ష యందు వాడు ఉత్తీర్ణుడు కాలేడు. అదేవిధంగా అంటే గురుభక్తి అనేటువంటిది ఎవరికైతే భక్తి అనేది దేని ద్వారా వస్తుంది? ఆ గురువు పట్ల ఉన్నటువంటి నమ్మిక ద్వారా వస్తుంది. అంతేగాని గురువే వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి నువ్వు నాకు శిష్యుడు అవ్వు అని ఎవ్వరినీ అడగరు. ఆ గురువు చెప్పేటువంటి వచనాల ద్వారా వాడే ఆకర్షితుడే సత్యమునందు అసత్యమునందు బేరీజు వేసుకోగలిగినటువంటి వివేచన కలిగిన వాడే గురువును ఆశ్రయిస్తాడు. ఆ గురువును ఆశ్రయించినప్పుడు ఏ వస్తుతతి కోసమో ఆశ్రయించింది, ఈయనను ఆశ్రయిస్తే మాకు మంచి జరుగుతుంది, ఈయన నమస్కారాల వల్ల మాకు ఇంత లభిస్తుంది అంత లభిస్తుంది అంటే అదంతా వట్టిది. ఎందుకు? వచ్చిపోయేటువంటి స్థితులు కలిగినటువంటి అభివృద్ధి అనాభివృద్ధి అనే విషయం గురించి ఆలోచన చేసేటువంటి అయితే నీవు గురువును ఆశ్రయించనక్కర్లా. నీకు ఆ విధంగా ఇహ సంబంధమైనటువంటి కోరికలను కామ్యాలను తీర్చాలి అనుకుంటే ఆ గురువు పరతత్వం గురించి బోధించనవసరం లేదు. అంటే పరతత్వాన్ని గురించి బోధించేటువంటి వాడు ఇహ సంబంధమైన అభివృద్ధిని గురించి ఆయన ఏమీ పట్టించుకోడు. ఎందుకు? ఆయనే ఇహతత్వాన్ని మరిచి తన దేహం యొక్క స్మృతి కూడా మరిచి పరతత్వమునందు ఆ విధంగా పరాధీనుడై పరతత్వమునందు ప్రవేశించి పరతత్వమునందే ప్రవిష్టుడై ఉన్నాడు. అటువంటి ఆయన మళ్ళీ ఇహ సంబంధమైన, దేహ సంబంధమైన, దృశ్య సంబంధమైన విషయాలను గురించి అభివృద్ధి అభివృద్ధి లేకపోవడం అనే విషయాలను గురించి ఆలోచన చేస్తున్నాడు అంటే ఆయన పరావిద్యను గురించి ఆయన బోధించగలడా? లేదు కదా. అందుకని ఎవరైతే పరతత్వాన్ని తెలుసుకొని మరి ఆ మార్గంలో నడవాలి అంటే పరావిద్యను కోరినటువంటి వాడు గురువుని, ఏ గురువు? సద్గురువుని. ఇక్కడ గురువులు అంటే మాటి మాటికి గురువు గురువు అని పిలవడం వేరు. గురువు అంటే ఒకవేళ విశ్వాసంతోటో, మైత్రితోటో, మిత్రత్వంతోటో లేదా వ్యంగ్యంగానో వెటకారంగానో గురువు అని పిలవడం వేరు. గురుదేవుడు వేరు. గురువు అంటే బృహత్తరమైనటువంటి, అన్నింటికంటే వ్యాపించి ఉన్నటువంటి బహుభారమైనటువంటి విషయం, సర్వానికి తానే ఆధారమై ఉన్నటువంటి విషయాన్ని గురించి మరి తాను విషయాన్ని అనుభూతి చెంది దానిని గురించి తనను అడిగినటువంటి వారికి, తనను అర్థించినటువంటి వారికి బోధించేటువంటి వాడిది గురుత్వము. ఆ గురుత్వము అనేటువంటి దాని పట్ల ఎలాంటి భక్తి ఉండాలి అంటే సంశయం లేనటువంటి భక్తి. ఆ సంశయం లేనటువంటి భక్తి వల్ల మరి ఆచరించడం వల్ల ఆ భక్తి ద్వారానే మరి ఆయన చెప్పినటువంటి విషయాన్ని వీడు పొందగలడు, ఆశ్రయించిన వాడు. అయితే ఈ విధంగా గురుభక్తి అనేటువంటిది ప్రతి ఒక్కరూ ఏ సత్తు అనేటువంటి, శాంతము అనేటువంటి, శాశ్వతము అనేటువంటి సత్యనిత్యమైనటువంటి శాశ్వత పదార్థాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో అటువంటి వారు గురుభక్తి అనేటువంటిది తప్పకుండా అనుసరించాల్సిందే కదా, దాన్నే ఆచరించాలి కదా గురుభక్తి అనేటువంటిది. అంటే ఈ ఆత్మజ్ఞానోపదేశము అనేటువంటిది మరి ఏ విధంగా వస్తుంది అంటే భక్తిలో విషయాలే ఇవన్నీ కూడా. ఆత్మజ్ఞానము అంటే ఆ తత్వజ్ఞానము, శాశ్వతమైనటువంటి జ్ఞానము ఏ విధంగా వస్తుంది అంటే గురుడే చూపించాలి.
గురుడే బోధించాలి, గురుడే చెప్పాలి. ఏ విధంగా చెప్పుకుంటూ వచ్చినటువంటిదే బోధగా మారుతుంది. బోధ అనేటువంటిది విలువైన పదం, చెప్పడం అనేటువంటిది తక్కువ పదమా అంటే వాడి స్థాయికి దిగి వచ్చి వాడికి అర్థమయ్యేటట్టు చెప్పడం చెప్పడం అవుతుంది. వాడికి చెప్పగా చివరికి బోధ స్థాయికి వాడు అందినప్పుడు ఆ యుక్తిని, బోధను, జ్ఞానాన్ని అప్పుడు అందించగలుగుతాడు. అటువంటి స్థాయి భేదాలు అనేటువంటిది గురుడే గమనించలేదనుకో, శిష్యునికి ఏ విధంగా వస్తుతత్వాన్ని అందింపజేస్తాడు? అందింపలేడు కదా. ఏ విధంగా పసిబిడ్డలకు మనం మొట్టమొదట అన్నప్రాసనప్పుడు ఏం పెడతాం? ఏదన్నా హాయిగా రుచిగా మన నోటికి రుచికరంగా ఘాటుగా ఉన్నది అని ఆవకాయ మనం పెట్టలేంగా. ఎందుకంటే తీయని మృదు మధురమైనటువంటి పదార్థం మెత్తగా ఉండి నాలుకకు రాయిస్తారు, తేనె నాకిస్తారు. ఈ పదార్థాలతో అలవాటు చేయబడగా వాడు చిట్ట చివరికి షడ్రుచులతో కూడినటువంటి పదార్థాలు 7-8 సంవత్సరాల ప్రాయం వచ్చేటప్పటికీ అన్ని రుచులు తినడం కూడా నేర్చేసుకుంటాడు. అది ఎలా క్రమానుగతంగా వృద్ధి చెందుతుంది. వాడప్పుడు అన్ని పదార్థాలు వాడికి ఏది ఇష్టము ఏది అయిష్టము అనేది వాడికి వాడే తీర్మానించుకోగలుగుతాడు. అలాగే శిష్యుడు మొట్టమొదట చేరినప్పుడు ప్రాథమిక స్థితిలో ఎలా ఉంటాడు? వాడికి సర్వము సత్యంగానే ఉంటుంది. ఏంటది? జగత్ సంబంధమైన దేహ సంబంధమైన విషయాలు సర్వం సత్యంగానే ఉంటాయి. ఎందుకు? వాడికి మానసికంగా అందుకునేది, ఆలోచన చేసేది, వాడు అనుభూతిలో అందుకునేది, దాని ఎందే పరితృప్తుడయ్యేది, కష్టాన్ని పొందేది అన్నీ కూడా వానికి అదే కాబట్టి. అక్కడ సత్య వస్తువు అంటే వాడికి తెలిసేదేంటి? ఏ త్రిమూర్తాలకి లోబడినటువంటి దేవీ దేవతలో దీని ద్వారా నాకు ఈ మొక్కు చెల్లిస్తే ఇటువంటి ఫలితాన్ని పొందుతాను, ఈ యొక్క దండ ప్రణామాల ద్వారా ఇటువంటి ఫలితాన్ని పొందుతాను, ఈ విధంగా జుట్టు తీసి అక్కడ కేశఖండన గావించుకుంటే ఈ ఫలితాన్ని పొందుతాను, లేదా స్వామి వెంకటేశ్వర స్వామి నాకు ఈ విషయాన్ని కల్పించు, నేను ఈ వ్యాపారంలో వృద్ధి చెందాలి, ఈ పదవి నాకు లభించాలి, ఈ పరీక్షలో ఉత్తీర్ణత చెందాలి, ఈ ఉద్యోగం నాకు రావాలి, ఈ వివాహం నాకు ఖాయపడాలి అనేటువంటి, నాకు సంతానం పుట్టాలి అనేటువంటి రకరకాల కోరికలతోటి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అంటే ఆ విధంగా ఉండేటువంటిది ఈ యొక్క జగత్ సంబంధమైనటువంటి శారీరక సంబంధమైనటువంటి భక్తి, ఒక వస్తుగతమైనటువంటి భక్తి, ఒక వస్తుతత్వాన్ని ఆశించి చేసేటువంటి భక్తి. అయితే సద్గురుడు అనేటువంటి వాడు ఈ సంబంధీకుడా? కాదుగా. ఏ సంబంధీకుడు అంటే ఈ యొక్క దేహానికి ఆలవాలమైనటువంటి వస్తుతతిని వాడు గణించడు. ఎందుకు? దేహాన్నే స్మృతి పదంలో లేదు కాబట్టి. అక్కడ దేహము అనేటువంటిది ఆ సద్గురువుని యొక్క దృష్టిలో అది ఎంత అబద్ధమే. వచ్చిపోయేటువంటి స్థితులు కలిగిన ఏ దేహధర్మాలు, వాని యొక్క మనోధర్మాలు, వాని యొక్క భౌతికమైన క్రియలు, ఇవన్నీ కూడా ఆ సద్గురుని దృష్టిలో అల్పము, అనల్పము.
ఇక్కడ అల్పమైనటువంటి విషయం మీద దృష్టి సారిస్తాడా? కాదు. శాశ్వతమైన స్థిరమైన పదార్థమునందు నిలబడి ఉన్నటువంటి వాడు అల్పమైనటువంటి పదార్థాలకు ఎందుకు దృష్టి పెడతాడు? అటువంటి విషయం కోసం ఎందుకు ఆయనకున్నటువంటి సమయాన్ని, ఎంతో విలువైనటువంటి సమయాన్ని ఎందుకు వెచ్చిస్తాడు? ఎందుకు వృధా చేసుకుంటాడు? అందుకు కాబట్టి సత్యమునందు స్థిరపడినటువంటి మహనీయుని గురించి ఏ విధంగా అంటే సత్యాన్ని గురించి కోరేటువంటి వాడే వెళ్ళాలి. మొట్టమొదటి గురువుని ఆశ్రయించినటువంటి వాడు వస్తుతతితోనే కూడా కోరుకుంటాడు. పోయి ఆ గురువు గారికి దండం పెట్టుకో, పోయి పిల్లలు పుడతారు, ఇదిగో ఈ గురువు గారిని ఒక్కసారి దర్శించు, నీకు ఈసారి పంట బాగా పండుతుంది, ఇదిగో ఈ గురువు గారికి వెళ్ళి నువ్వు నమస్కారం చేసుకోపో, వెళ్తే నీకు వ్యాపారంలో బాగా కలిసి వచ్చింది. ఈ విధంగా చెప్తూ పంపిస్తూ ఉంటారు. అలా పంపించినప్పుడు ఎందుకు? అది వాళ్ళ స్వాభావికం. వాళ్ళు ఉండేటువంటి ప్రదేశము, వాళ్ళు బ్రతికేటువంటి తీరు, వాళ్ళ జ్ఞానం యొక్క పర్యాలోచన అంతవరకు మాత్రమే ఉన్నది. కానీ సద్గురుడైనటువంటి వాడు అలా ఉండడు కదా మరి. కానీ అటువంటి శిష్యుణ్ణి అలాగే నువ్వు ఏది కోరుకున్నావో అదే జరుగుతుంది అంటాడే కానీ దాని యందు ఊనుకొని ఉండడు. వారిచ్చేటువంటి కొద్దిపాటి వస్తువులకి ఆశపడి ఉండడు. ఎందుకు? తనకున్నటువంటి వస్తువే ఊడిపోయింది అనేటువంటి దృష్టి ఆయనకు ఉన్నది. ఊడిపోయిన వస్తువును ఆసరా చేసుకొని ఊడనటువంటి సర్వవ్యాపకమైనటువంటి పదార్థాన్ని ఊనుకొని ఉండాలి అని ప్రయత్నం చేసి దాని యందు స్వీయానుభూతిని పొందినటువంటి ఆయన ఈ వస్తుతతి కోసం ఆయన ఎక్కడ మరి ఊగిసలాడతాడు? లేదు కదా. అటువంటి తత్వాన్ని బోధ కావాలి అని ప్రవేశించినప్పుడు మాత్రమే అటువంటి వారినే చేర్చుకోవాలి. అటువంటి వారికి మాత్రమే జ్ఞానబోధ చేయటానికి తన యొక్క సంసిద్ధతను వ్యక్తం చేయాలి. అటువంటి జ్ఞానాన్ని అన్వేషిస్తూ జ్ఞానాన్ని పొందగోరాలి అనేటువంటి తపన కలిగినటువంటి శిష్యుణ్ణి మాత్రమే చేరదీయాలి. వాడు యొక్క అజ్ఞానతమము అనేది పోగొట్టడానికి తన వంతు ప్రయత్నము చేయాలి. అటువంటిదే సద్గురుతత్వం. అదే సద్గురుతత్వం. అటువంటి సద్గురుడు దొరకడమే కష్టం అని చెబుతూ, అయితే అలా ఆశించి వచ్చినటువంటి శిష్యుడు గురుభక్తి అనేటువంటిది తప్పకుండా ఆచరించవలసింది. ఆ ఆచరించేటువంటి విధానంలోనే ఈ ఆత్మజ్ఞానోపదేశము అనేది జరుగుతుంది. ఆత్మజ్ఞానము అంటే ఆత్మ అనేటువంటిది ఎక్కడ ఉన్నది? ఆకాశంలోనా, భూమిలోనా, నీళ్ళల్లోనా, అగ్నిలోనా, వాయువులోనా? ఎక్కడ ఉన్నది జ్ఞానము? సర్వవ్యాపకమై పరివ్యాప్తమై ఉన్నది. నీవు ఎక్కడ చూడగలిగితే అక్కడే ఉన్నది. నీవు జ్ఞానమే అయ్యున్నావు.
నేను జ్ఞానమే అయ్యున్నా, మరి మీరు చూసిందే నేనెందుకు చూడలేకపోతున్నాను? నీ జ్ఞానానికి ముసుగు వేయబడి ఉంది. ఎటువంటి ముసుగు? అజ్ఞానము అనేటువంటి ముసుగు ఆవరించి ఉంది. ఆవరించి ఉన్న అజ్ఞానాన్ని తీసివేయి, లోపల ఉన్న జ్ఞానం ప్రసిద్ధమానంగా ప్రకాశిస్తోంది. ఆ జ్ఞానాన్ని వెలికి తీయాలి అంటే అటువంటి జ్ఞాన సమృద్ధుడైనటువంటి శ్రీ సద్గురుమూర్తి మాత్రమే సమర్థుడు అని చెబుతూ, అంతేకాదు అటువంటి సద్గురుతత్వాన్ని, ఆ సద్గురుపదేశాన్ని పొందాలి అంటే, శ్రీ సద్గురుదేవుని యొక్క సన్నిధానాన్ని పొందాలి అంటే ఆ శిష్యుడు ఆ సద్గురుమూర్తిని త్రికరణ సహితంగా మనసుతో, వాక్కుతో, కాయముతో కూడా ఆశ్రయించాలి. అలా ఆశ్రయించినప్పుడు, శ్రీ గురుదేవుని యొక్క ఆశ్రయించినప్పుడు ఏం చేస్తాడు? భక్తిలో భాగము భక్తి, నమ్మిక, విశ్వాసము, శ్రద్ధ కలిగినప్పుడు శ్రీ గురుమూర్తికి అనుకూలమైనటువంటి క్రియలనే చేస్తూ ఉంటాడు. శ్రీ గురుమూర్తి యొక్క సదనాన్ని ఆశ్రయించి ఉన్నప్పుడు, శ్రీ గురుమూర్తి యొక్క పాదాలను ఆశ్రయించి ఉన్నప్పుడు ఆ సత్యమైనటువంటి విషయాన్ని వాడు పొందాలి. శ్రీ సద్గురుమూర్తి యొక్క సుధారసము ద్వారా జాలువారేటువంటి అమృతప్రాయమైనటువంటి ఆ యొక్క సత్య విషయాలను ప్రబోధించినప్పుడు దాని ద్వారా మనం తడిసి రసానందములో మునిగి దాని యందు మనం పరితృప్తులం అవ్వాలి అంటే దానికి సంబంధమైనటువంటి విషయాలు వాడు చేయాలి. ఎటువంటివి అంటే సద్గురుదేవునికి సేవలు చేయాలి, భక్తిగా ఉండాలి, నమ్రభావంతో ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. వాని యొక్క వినయం శ్రీ సద్గురుమూర్తి యొక్క హృదయాన్ని కదిలించాలి. కదిలించాలి అంటే ఇది భౌతికమైనటువంటి పెద్దలు మనకు నిర్ణయించినటువంటి విషయాల ప్రకారం అయితే శ్రీ సద్గురుదేవుని యొక్క సాధనమునందు ఈ వీడు ఎవడు ఆశ్రయించి ఉన్నాడో అటువంటి వాడు తప్పనిసరిగా శుశ్రూషను చేయాలి. ఇక్కడ శుశ్రూష అంటే సేవ. ఈ సేవ అనేటువంటిది నాలుగు విధాలుగా చెప్పారు. అంటే స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష. అంటే స్థాన శుశ్రూష అంటే శ్రీ గురుదేవుడు ఎక్కడ నివసిస్తూ ఉన్నారో ఆ సదనాన్ని శుభ్రం చేయాలి, దానిని కాపాడాలి, అక్కడ ఉన్నటువంటి చెట్లు అవన్నీ పరిరక్షించాలి. మరి దానిని శుభ్రం చేసి చక్కగా ఎప్పుడు ఏది కూడా వాడిపోకుండా వీడిపోకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించాలి. వచ్చేటువంటి చెడుగులను త్రోసివేయాలి, వీలున్నంత మంచిని ప్రోధి చేయాలి. వచ్చేటువంటి అజ్ఞానులను సైతం కూడా జ్ఞాన మార్గంలో పరితృప్తులను చేసే నిమిత్తం అక్కడికి చాలామందిని తీసుకొని వచ్చి శ్రీ సద్గురుని యొక్క ఆ అమృత బిందువులు వారందరి ద్వారా సేచనము జరిగేటట్టు, వారందరూ ఆ అమృత బిందువులతో తడిసి జ్ఞాన మార్గంలో పయనించేటట్లుగా చేయగలిగినటువంటి సేవ కూడా ఇది స్థాన శుశ్రూషలో భాగమే అని చెబుతూ, అంతేకాదు పోతే అంగ శుశ్రూష. శ్రీ గురుదేవుడు కూడా మరి ఒకవేళ ఆయన బోధించేటువంటిది అమృతప్రాయమైనటువంటి సదా సత్యవచనాలే అయినా ఆయన దేహము పంచభూత మిశ్రితంతో తయారైనటువంటి దేహ నిర్మాణము అన్నప్పుడు పంచభూతాలతో మిళితమైనటువంటిదే కదా. పంచభూతాలు అంటే వృద్ధి క్షీణాలు కలిగినటువంటిదే కదా. ఆ దేహానికి అవసరమైనటువంటి ఉపయుక్తములైనటువంటి వస్తుతని సమకూర్చాలి. ఆ దేహాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచేటువంటి చూడాలి. ఆ దేహము జపము యొక్క వేడితోనో ధ్యానం యొక్క వేడితోనో వేగిపోకుండా చందన లేపనాదులు పూయాలి. ఎల్లప్పుడూ కూడా ఉపశమించేటట్లుగా శుభ్రమైన అతులితమైనటువంటి వస్త్రాలు, మరి రుచికరమైన భోజనాదులు పదార్థాలు అందించేటువంటి ఏర్పాటు చేయాలి. ఆ శరీరాన్ని వత్తాలి, శరీరానికి గంధలేపనాదులు పూయాలి. ఎల్లవేళలా ఆ నుండి వెలువడేటువంటి అమృత వాక్కులకు మూలమైన ఆ శరీరాన్ని ఎల్లవేళలా కూడా దానిని శుద్ధిగా ఉంచి మరి ఆరోగ్యకరంగా ఉంచి దానికి అనుష్ఠానం, దానికి అనుదినము కూడా మరి పటుత్వంగా ఉండేటట్లు చూసుకునేటువంటిదే అంగ శుశ్రూష. ఈ విధంగా చేస్తూ మూడోది అయినటువంటి భావ శుశ్రూష. గురుదేవుడు ఏమి భావిస్తున్నాడు అంటే ఏమి ఆలోచన చేస్తున్నాడు, ఆ ఆలోచన ప్రకారం ఆయనకున్నటువంటి ఏ కొద్దిపాటి అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటిని సంరక్షించుకుంటూ ఆయన భావాలకు అనుగుణంగా ఆయన చెప్పినటువంటి విషయాన్ని ఆకర్ణిస్తూ దాని ప్రకారం తను అనుసరిస్తూ మరి అనుసరించేటువంటి విధానమే కాకుండా శ్రీ గురువు యొక్క సాధనమునందు శ్రీ గురువు యొక్క దేహానికి శ్రీ గురువు యొక్క మనసుకి ఏది అవసరమో దానిని సమకూరుస్తూ ఉండగలిగినటువంటిదే భావ శుశ్రూష. పోతే ఆత్మ శుశ్రూష. మరి మమాత్మ సర్వభూతాత్మ సర్వ ఆత్మలలో ఉండేటువంటి నిధి నిక్షేపించినటువంటి శ్రీ గురు పరమాత్మ యొక్క ఆత్మతత్వమే అని జీవకారుణ్యము అనేటువంటిది కలిగి ఉండి శ్రీ గురుదేవుడు ఆత్మతత్వాన్ని ఏ విధంగా పొందాడో ఆత్మతత్వాన్ని మనం అన్వేషించక్కర్లా, అన్వేషించి కష్టపడి సాధించి స్వానుభవాన్ని పొందినటువంటి సద్గురుమూర్తి మన సమక్షంలో ఉన్నప్పుడు ఆయన ఏది ప్రబోధిస్తే దాని ప్రకారం మనం అనుసరించడమే అనేటువంటి స్థిరమైనటువంటి నిర్ణయం కలిగి దాని ప్రకారం అనుసరించి ఆయన యొక్క మనసులో ఉన్నటువంటి విషయాలను మరి తెలుసుకొని దాని ప్రకారం అవన్నీ సమకూర్చుకొనుట. ఏ విధంగా శ్రీ గురుదేవుడు ఏం ఆశిస్తాడు అంటే తనను ఆశ్రయించినటువంటి శిష్యుడు జ్ఞాన ప్రవృద్ధుడై అవ్వాలి అని ఆశిస్తాడు.
ఆశించినప్పుడు తను జ్ఞాన ప్రవృద్ధమానంగా మారాలి. సర్వము కూడా నిరాసక్తతో ఉండాలి. తన దేహేంద్రియాలు కూడా సర్వము కూడా అబద్ధపమైనటువంటి శరీరాలే, ఇవి పోయేలోగా ఉన్నతమైనటువంటి శాశ్వతమైన తత్వాన్ని పొందేటువంటి ఏర్పాటు అనేది తన యొక్క ప్రయత్నంలో కనబడాలి. దాని ద్వారా ఆయన సంతోషపడతాడు. ఈ విధంగా నాలుగు రకాలైనటువంటి ఈ యొక్క శుశ్రూషల చేత గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అలా చేసేటప్పుడు భక్తిలో ఉండి శ్రద్ధ చూపుతూ సర్వ విషయాల యందు కూడా శ్రద్ధ కనపరుస్తూ తనకు సేవ చేస్తూ తన విషయాలను అనుసరిస్తూ తనను తాను ఉద్ధరించుకుంటూ గురువుకు చేసేటువంటి సేవ ద్వారా గురువుకి ఏం కలుగుతుంది? అపారవారమైనటువంటి కరుణ కలుగుతుంది వాని పట్ల. వాని నుండి దయ అనేటువంటి అమృతం స్రవిస్తుంది. ఆ అమృతం అనేటువంటిది ఎప్పుడైతే శిష్యునిపై స్రవించిందో వాడు అమృతప్రాయుడే అవుతాడు. కొత్తదైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనంద స్థితిలో, అటువంటి ఆనంద రసాబ్దిలో తేలియాడతాడు. అటువంటి ఆత్మతత్వాన్ని వాడు ఇట్టే అందిపుచ్చుకుంటాడు. గురువు యొక్క అనుగ్రహానికి లోబడినప్పుడు వాడికి లభ్యము కానిది అనేది లేనే లేదు. ఎందుకు? వాడు శారీరక సంబంధమైన సుఖాభిలాషల కోసమైతే వాడు గురువును ఆశ్రయించడు. వాడు పరతత్వాన్ని పొందాలి అనుకున్నప్పుడు శరీరాన్ని త్యజించే కదా వచ్చాడు. అబద్ధమైన శరీరాన్ని శాశ్వతంగా అబద్ధం చేసుకోవాలనే కదా వచ్చాడు. అప్పుడు ఏ అబద్ధమైంది పోగా మిగిలినదేంటి? నిజమే ఉంటుంది. ఆ నిజమేంటి? నెక్కమైనది. ఆ నెక్కమైన తత్వమే పరతత్వము. ఆ పరతత్వమే దైవము, ఆ శాశ్వత వస్తువు. అటువంటి విషయాలను గురించి తెలియజేస్తూ, అంటే గురుడనేటువంటి వాడు శిష్యునికి ఏ విధంగా చేస్తాడు అంటే, వసుధ దైవంబు చూపిన వాడే గురుడు గనినయాతడ శిష్యుండు గడకతోడా బరము చూపింపకయగాడు పరమగురుడు చూడకయగాడు శిష్యుండు సుస్థిరముగా. ఏ పరబ్రహ్మాను తత్వాన్ని అనుష్ఠానం చేసి పరబ్రహ్మానంద తత్వాన్ని పొంది ఉన్నాడో సద్గురుడు, అటువంటి దైవం ఏదైతే ఉన్నదో దానిని చూపిస్తాడు గురుడు. ఆ చూపించగానే ఒరే ఇదిగోరా గురుడు, ఇదిగోరా దైవం అంటే ఇది, పరతత్వం అంటే ఇది, శాశ్వత సత్యము అంటే ఇది అని చూపించినప్పుడు ఆ స్వామి ఇదే అని చూడగలిగినటువంటి సత్తా తను సాధించుకోవాలి. ఆ సత్తా దేని ద్వారా వస్తుంది? అఖండమైన భక్తి ద్వారానే ప్రాప్తమవుతుంది. ఆ ప్రాప్తమైనటువంటి సత్తా ద్వారా గురుడు ఎక్కడ దైవాన్ని చూపిస్తే అక్కడ చూడగలిగేటువంటి సమర్థత కలిగి ఉంటాడు శిష్యుడనేవాడు. అందుకే వసుధ దైవంబు చూపిన వాడే గురుడు, వసుధ అంటే ఇక్కడ భూమి అనే అర్థమే కాదు. వసుధ అంటే వానికి ఆత్మ సాక్షిత్వ స్వరూపాన్ని ధరించినటువంటి ఏ దేహమైతే ఉన్నదో అది కూడా వసుధి. ఆ దేహమునందు అంతర్యామిగా ఉన్నటువంటి ఏ దైవమైతే సాక్షిత్వ స్వరూపంలో ఉన్నదో దానిని చూపించినప్పుడు ఇదిరా పరబ్రహ్మతత్వము అని చూపించినప్పుడు పరబ్రహ్మతత్వాన్ని వాడు చూడగలిగినటువంటి సమర్థత వాడికి ఉండాలి శిష్యునికి. ఆ సమర్థత గురుడు చూపిస్తే రాదు, తన యొక్క అనుష్ఠాన సాధనల ద్వారా వస్తుంది. గురువుపై ఉన్నటువంటి గురువు వాక్య అనుసరణను బట్టి వస్తుంది. వాని యొక్క సాధికారత ఎక్కడ తెలియజేసుకుంటాడు అంటే గురు భక్తిలో మాత్రమే వాని యొక్క సాధికారత సిద్ధిస్తుంది అని చెబుతూ, అయితే పరము చూపింపకయగాడు పరమగురుడు చూడకయగాడు శిష్యుండు సుస్థిరముగా. అంటే పరము చూపించినప్పుడు శిష్యుడు చూడకపోతే వాడు శిష్యుడు కాదు. శిష్యుడు చూడగలిగినటువంటి భక్తి విశ్వాసాలున్నా కూడా పరతత్వాన్ని పొందినటువంటి పరమగురుడైతేనే శిష్యుడికి పరతత్వాన్ని చూపించగలడు. ఆ పరతత్వాన్ని చూపించలేకపోయాడు అంటే వాడు పరమగురుడు కాదు అని చెబుతూ, అంటే గురు శిష్యుల యొక్క అన్యోన్యమైనటువంటి భక్తి ప్రేమ అనేటువంటిది అతిశీలితే వచ్చేటువంటి బ్రహ్మతత్వోపదేశాన్ని శిష్యుడు పొందినప్పుడు మాత్రమే ముక్తిని పొందగలుగుతాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.